మనకు తెలియని పాతతరం నటులు, కథానాయకుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1930, 1950 మధ్యలో తెలుగు సినిమాల్లో నటించినటువంటి నటీ నటులు, కథానాయకుల్లో కొందరి గురించి వాళ్ళని మీకు పరిచయం చేయబోతున్నాం.
దేవరా, రండి, భిక్ష అందుకోండి.
భిక్ష మహేశ్వరులకు బాగుంది లక్షణం.
నా అపచారమేమి?
ఆ?
Chittajallu Kanchanamala. కాంచనమాల తొలితరం నటీమణుల్లో ఒకరు. ఆంధ్ర ప్యారిస్గా పేరు పొందిన తెనాలి పట్టణం ఆవిడ స్వస్థలం. ఆ కాలంలో బాగా పేరు తెచ్చుకున్న నటీమణుల్లో ఈవిడ ఒకరు. కాంచనమాల రూపలావణ్యము, విశాల నేత్రాలు, అందమైన ముఖం చూసి పుల్లయ్య గారు 1935లో శ్రీకృష్ణ తులాభారం అనే చిత్రంలో మిత్రవింద వేషం వేయించారు. ఆ సినిమాలో తన అందంతో అందరి చూపులు తన వైపు తిప్పుకున్నారు. మాలపిల్లలో టైటిల్ రోల్ పోషించి మాలపిల్ల ఇంత అందంగా ఉంటే ఎవరు పెళ్లి చేసుకోరు అని ఎందరి చేతనో అనిపించుకున్నారు కాంచనమాల. ఈవిడ మొత్తం 13 చిత్రాల్లో నటించారు. జమినీ వాసంతో జరిగిన వివాదం తరువాత చిత్రసీమకు దూరమయ్యారు. Bala Nagamma చిత్రమే ఈమె ఆఖరి చిత్రమైంది. సొంత ఊరు తెనాలిలో శాంతి భవనం అనేటువంటి తన సొంత భవనంలో దాదాపు 40 సంవత్సరాలు ఒంటరిగా గడిపింది. కాంచనమాల నటించిన చిత్రాలు మనకు యూట్యూబ్లో చాలా అందుబాటులో ఉన్నాయి. అందులో మాలపిల్ల, 1942లో వచ్చిన Bala Nagamma ముఖ్యమైనటువంటివి. 1981 జనవరి 24న మద్రాసులో ఈమె ఈ లోకాన్ని వదిలి పరలోకానికి చేరారు.